Medchal జిల్లా పిర్జాదిగూడలోని దర్బార్ బార్ అండ్ రెస్టారెంట్లో కుళ్ళిన ఆహార పదార్థాలు అమ్ముతున్నారు. సమాచారం అందుకున్న ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించగా కుళ్ళిపోయిన పదార్థాలను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. దత్తాత్రేయ అనే వ్యక్తి ఫిర్యాదు చేయడంతో దర్బార్ రెస్టారెంట్లో ఫుడ్ ఇన్స్పెక్టర్ ధర్మేందర్ ఆధ్వర్యంలో అధికారులు తనిఖీలు చేసి కుళ్ళిన, గడువు మీరిన ఆహార పదార్థాలు సీజ్ చేసి పరీక్షలకు పంపారు. కాగా కుళ్ళిన, తేదీ మీరిన ఆహార పదార్థాలు అమ్మి వినియోగదారుల అనారోగ్యానికి కారణమవుతున్న రెస్టారెంట్లు, హోటళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని దత్తాత్రేయ అధికారులను కోరారు.
కూడా కంప్లీట్ వెంటనే బాయిల్ చేసిన తర్వాత ఇన్స్టెంట్ గా వెంటనే వాడాల్సి ఉంటుంది. అట్లా వాడకుండా వీటిని ఫ్రిడ్జ్ లో స్టోరేజ్ చేసి దీన్ని కూడా ఒక ఫ్రోజన్ ఐటమ్ లాగా చేయడం జరుగుతుంది.
ఇది వెజ్ మంచూరియా కంప్లీట్ ఇది కంప్లీట్ ప్రిపేర్డ్. ఇది ఇది ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టడం జరిగింది.
కానీ పాడైపోయినాయి. వీటి కలర్ కోడ్ వేసి వేసుకుని వీటిని మన ప్రజలందరూ పడుతున్నారు కాబట్టి దయచేసి ఇవన్నిటిని కూడా మీరు గమనించుకొని శ్రద్ధ తీసుకొని వీటి ఎక్స్పైరీ డేట్స్ ఇవన్నీ కూడా చూసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఇది. దాంతోపాటు ఇంకోసారి చూడండి, దీంట్లో మాంసాన్ని నిల్వ
లేబుల్స్ లేవు.
మాంసం నిల్వ కంప్లీట్
లేబుల్స్ ఉండాలి, వీటికి లేబుల్స్. వీటికి ఎటువంటి లేబుల్స్ లేకుండా ఇక్కడ స్టోర్ చేయడం ఆ, చేస్తున్నారు ఇక్కడ.
వాటికి ఎటువంటి లేబుల్స్ అవన్నీ కూడా లేవు.
ముందు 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 ముందు. ఇప్పుడు చెప్పండి.
ఇది ఎప్పుడు కట్ చేసింది, ఎప్పటిది అనేది ఎవరికి తెలియదు. ఆ సెమీ సెమీ ప్రిపేర్డ్ సెమీ ప్రిపేర్డ్ ఒక లేబుల్ అనేది ఇక్కడ పెట్టడం జరుగుతుంది. బట్ ఏది ఇక్కడ మెన్షన్ చేయడం లేదు. దేనికి అనేది ఒక లేబుల్ అనేది ఏం లేదు ఇక్కడ.
అవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఈ పురుగులు సంబంధించినటువంటి అదేవిధంగా ఎక్స్పైర్ డేట్ కంప్లీట్ లేకుండా లేబుల్స్ లేకుండా ఉండేటువంటి వెనిగర్ని ఇట్లాంటి కల్తీ ఆహార పదార్థాలు అన్ని కూడా కన్సూమర్ రైట్స్ కమిషన్ అంటూ ప్రభుత్వ అధికారుల సలహా యొక్క సహకారంతో ఈరోజు వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ప్రజా ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. నాసిరకమైనటువంటి ఆహార పదార్థాలను నిల్వ ఉంచకూడనటువంటి ఐటమ్స్ అన్నింటిని కూడా నిల్వ ఉంచి వాళ్ళు ప్రజా ఆరోగ్యంతో చెలగాట ఆడుతున్నారు. కాబట్టి సమాజ హితం కోసం తెలంగాణ సంబంధించినటువంటి ఎన్సీఆర్సీ కన్సూమర్ రైట్స్ కమిషన్ అనేటువంటిది ఈ రోజు పనిచేస్తా మిత్రులారా. ఇది ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి రెస్టారెంట్ మీరు ఫ్యామిలీలతోని మీరు అందరూ కూడా రావడం జరుగుతుంది. పిల్లలు చిన్న పిల్లలు కూడా రావడం జరుగుతుంది. ఈ అన్ని తినడం ద్వారా ఇట్లాంటి నాసిరకమైనటువంటి ఆహార ఆహార పదార్థాలు అయితే వెనిగర్స్ ఇతరత్ర నిల్వ పదార్థాలు అన్ని ఏవైతే తింటున్నారో తద్వారా యాసిడిటీతో పాటు వివిధ రకాలైనటువంటి అనారోగ్య సంబంధించినటువంటి ఇబ్బందులు ఈ రోజు ఎదుర్కొని వేల రూపాయలు లక్ష రూపాయల హాస్పిటళ్లకు కార్పొరేట్ వైద్యానికి ఖర్చు పెడుతున్నారు మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా. కాబట్టి ఇట్లాంటి వైపు పైన ప్రభుత్వం వెంటనే చర్యలు విధంగా ఎన్సీఆర్సీ ప్రభుత్వానికి మరి ఒక వినియోగదారులకు మధ్యన ఒక వారిలాగా మా యొక్క కమిషన్ కన్సూమర్ కమిషన్ అనేటువంటి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భం చేస్తూ వెంటనే తక్షణమే ఈ దర్బార్ యొక్క యాజమాన్యం పైన దర్బార్ బార్ను కూడా పూర్తి వెంటనే క్లోజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
నా పేరు Dattatreya, National Consumer Rights Commission district Greater Hyderabad chairman. So నిన్న రాత్రి మేము ఇక్కడ ఆ, వచ్చేసి ఒక ఫుడ్ ఆర్డర్ చేయడం జరిగింది. సో చికెన్ కబాబ్ అనేది ఆర్డర్ చేయడం జరిగింది. అందులో ఒక ఆ, తింటున్న సమయంలో ఒక సుత్తి ఆ, రావడం జరిగింది. ఇది ఏంటి, ఎందుకు ఇది వచ్చింది ఇట్లా అని మేము వెయిటర్ని క్వశ్చన్ చేస్తే ఆ, వాళ్ళు అసలు ఆ, వాళ్ళ సమాధానాలన్నీ అసలు నిర్లక్ష్యంగా ఉన్నాయి. ఆ, ఇది ఇది తింటే నా ప్రాణానికి ఏమైనా ప్రమాదం ఉంటే ఎట్లా అంటే, ఇది తింటే ఎవరు సావరు కదా సార్ అనే ఆ, వాళ్ళ సమాధానాలు అటువంటి ఉన్నాయి. సో మీ మేనేజర్ని అంటే మీ మేనేజ్మెంట్ని పిలియండి అంటే వాళ్ళు ఎవరిని పిలిపించకుండా వాళ్ళే సమాధానాలు ఇచ్చుకుంటా ఇది ఇది దీనికి ఇది పరిష్కారం అని అడిగితే వాళ్ళు ఆ, ఆ, ఇది బిల్ ఒకటి క్యాన్సిల్ చేయగలుగుతాం సార్, ఇది దీన్ని తీసేస్తాం, ఇది లేకపోతే మీకు చేంజ్ చేస్తాం అనే సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఆ, దీనికి దీనిపైన ఇటువంటి వాటిపైన ప్ర- ప్ర- ప్రాణాలు ఆ, ప్రాణాలకు ప్రమాదం వస్తే ఏంది అని అడిగితే వాళ్ళ నుంచి చేసిన ఎటువంటి సమాధానం లేదు. సో తక్షణమే మేము ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు మా మార్నింగ్ సుమారు ప- పదకొండు గంటలకు వి- మొత్తం విజిట్ చేసి తనిఖీలు చేయడం జరిగింది. సో అక్కడ ఎక్స్పైరీ డేట్స్ అన్నీ అయిపోయినాయి, అన్నీ యూస్ చేస్తున్నారు వాళ్ళందరూ, వాడడం జరుగుతుంది. సో కుళ్ళిపోయిన కూరగాయలు, కుళ్ళిపోయిన చికెన్, ఎగ్స్, కుళ్ళిపోయిన ఎగ్స్ ప్లస్ మష్రూమ్స్ కానీ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన మష్రూమ్స్ అన్ని వాడటం జరిగింది. So veg Manchuria of storage అనేది చేస్తున్నారు. సో దానికి ఒక కోటింగ్ కొట్టేసి ఫ్రై చేసి కస్టమర్ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఆ, దర్బార్ బార్ రెస్టారెంట్ పైన ఆ, తక్షణం ఆ, చర్యలు తీసుకోవాలని గవర్న ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే.